హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇప్పుడు చేయబోతున్నది వచ్చేసి chicken biryani. దీనిని ఓవెన్లో అయితే బేక్ చేస్తున్నాను నేను ఇప్పుడు. పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చాలా లెస్ ఆయిల్ అయితే యూజ్ చేసి అయితే చేస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. అందులో పసుపు, కోరియండర్ పౌడరు, అలాగే గరం మసాలా, షాజీరా, అలాగే హోల్ స్పైసెస్, ఆకు, చెక్క, లవంగము, ఇలాచి, స్టార్ ఫ్లవరు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే టేస్ట్కి సరిపడినంత chilli powder, one and half spoon వరకు చికెన్ biryani మసాలా, ఇవన్నీ వేసుకొని మంచిగా మ్యారినేషన్ అయితే పట్టించేసేయాలి మసాలా అంతా. Next ginger garlic paste, oil one spoon, lemon juice ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే తీసుకున్నాను, దాన్ని లిక్విడ్ అంతా తీసేసుకొని వేసుకోవాలి. పెరుగు మీడియం కప్పు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మసాలా అంతా ముక్కలకు బాగా పట్టించేసేయాలి. పట్టించిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. లేదు ఇంకా కుదరట్లేదు అన్న డైరెక్ట్గా చేసుకోవచ్చు, నైట్ కూడా ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు మసాలా అంతా మ్యారినేట్ చేసేసి. నెక్స్ట్ రైస్ కోసము వాటర్ కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి. హోల్ స్పైసెస్, ఆకు, చెక్క, లవంగము, ఇలాచి, స్టార్ ఫ్లవరు, సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ అనేది మొత్తం సాల్టీ లాగానే ఉండాలి. షాజీరా
టూ డ్రాప్స్ ఆయిల్ ఆయిల్ వేస్తే అతుక్కోకుండా ఉంటుంది రైస్. ఇప్పుడు వాటర్ కూడా మరిగిపోయినాయి. ఇప్పుడు ఇందులో రైస్ని అయితే యాడ్ చేసుకుందాం. నేను హాఫ్ అన్ అవర్ ముందే సోక్ చేసుకొని పెట్టుకున్నాను రైస్ని అయితే. వేసుకున్నాక మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ చికెన్లో అయితే green chillies, mint leaves, coriander leaves వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి చికెన్లో ఇవన్నీ వేసుకున్నాక లీవ్స్ని. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాక కూడా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్ని కూడా యాడ్ చేసేసుకుందాము. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి రైస్. లేదు అంటే ఎక్కువ కుక్ అవుతే అన్నం కూడా మెత్తగా అయిపోతుంది. వేస్తున్నప్పుడు ఒకే దగ్గర కాకుండా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేస్తుంటే ఈవెన్గా ఉంటుంది, అలాగే లూజ్ లూజ్గా ఉంటుంది. అది వేసుకోవడం అయిపోయిన తర్వాత కోరియండర్ లీవ్స్, క్యాష్యూస్ గీలో రోస్ట్ చేసినవి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం పైన వేసేసుకొని నెక్స్ట్ ఫైనల్గా అయితే గీనైతే యాడ్ చేసేసుకొని మొత్తం కవర్ చేసుకోవాలి. గీ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. కలర్ఫుల్గా ఉండడం కోసం నేను కలర్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్, మీరు కావాలి అనుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు. అన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఆ ట్రేకి ఫాయిల్ షీట్తో అయితే కవర్ చేసేసుకొని ఓవెన్లో అయితే బేక్ చేసేసుకోవాలి. నేను టూ హండ్రెడ్ డిగ్రీస్లో ఫ్యాన్ ఫోర్స్డ్ పెట్టేసి థర్టీ మినిట్స్ అయితే కుక్ చేశాను. థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాతనే కాకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేసి ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఫైనల్గా biryani అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. biryani లవర్స్ ఎవరైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా చేస్తారు, ఒకవేళ చేస్తే ఇలాగే చేస్తారా లేదంటే డిఫరెంట్గా చేస్తారా కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా biryani అయితే ఎప్పుడు తిందామా అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మంచిగా వచ్చేసింది. పీస్ కూడా మంచి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. రైస్ కూడా అతుక్కోకుండా చాలా సూపర్గా వచ్చేసింది. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. బాయ్.